రకరకాల మోడల్స్లో మేమంతా కూడా ట్రై చేసి ఈ రిక్రూట్మెంట్స్ని చాలా చక్కగా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కిందని నేను గర్వంగా చెప్తాను. అండ్ మీరు అన్నట్టు మెడికల్ కాలేజ్ సంబంధించింది కూడా మేము ఆల్రెడీ చేశాము. ఇప్పుడు ఏమైతుంది, ఈ ల్యాగ్ ఏంటి, ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వస్తాయా రావా, తెస్తున్నారా తేవట్లేదా, ఏమైంది, ఎక్కడ డిలే అయింది, దీని మీద మీకు స్పష్టత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎన్టీఆర్పి గతంలో ఎన్నో సందర్భాల్లో మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి
Thank you. రకరకాల మోడల్స్లో మేమంతా కూడా ట్రై చేసి ఈ రిక్రూట్మెంట్స్ని చాలా చక్కగా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కిందని నేను గర్వంగా చెప్తాను. అండ్ మీరు అన్నట్టు మెడికల్ కాలేజ్ సంబంధించింది కూడా మేము ఆల్రెడీ చేశాము. ఇప్పుడు ఏమైతుంది, ఈ ల్యాగ్ ఏంటి, ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వస్తాయా రావా, తెస్తున్నారా తేవట్లేదా, ఏమైంది, ఎక్కడ డిలే అయింది, దీని మీద మీకు స్పష్టత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎన్టీఆర్పి గతంలో ఎన్నో సందర్భాల్లో మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి
Thank you. రకరకాల మోడల్స్లో మేమంతా కూడా ట్రై చేసి ఈ రిక్రూట్మెంట్స్ని చాలా చక్కగా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కిందని నేను గర్వంగా చెప్తాను. అండ్ మీరు అన్నట్టు మెడికల్ కాలేజ్ సంబంధించింది కూడా మేము ఆల్రెడీ చేశాము. ఇప్పుడు ఏమైతుంది, ఈ ల్యాగ్ ఏంటి, ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వస్తాయా రావా, తెస్తున్నారా తేవట్లేదా, ఏమైంది, ఎక్కడ డిలే అయింది, దీని మీద మీకు స్పష్టత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎన్టీఆర్పి గతంలో ఎన్నో సందర్భాల్లో మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి.
Thank you.